హలో ఫ్రెండ్స్, మనం కొందరిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మన మంచితనాన్ని కూడా చేతకాని తలంలా చూస్తారు. నీతికే బ్రతికేవాడికి నిందలెక్కువ, ఇక బాధ్యతగా బ్రతికేవాడికి బాధలెక్కువ. నువ్వు ఆలోచించవలసింది గాయం గురించి కాదు, ఎలా కోలుకోవాలి అని ఆలోచించు. పడిపోవడం గురించి కాదు, ఎలా నిలబడాలి అని ఆలోచించు. పడిపోతే పైకి లేపేందుకు ఎవరూ రారు అని గ్రహించినవాడు వేసే ప్రతి అడుగు ఆలోచించి వేస్తాడు. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నాక మార్గం ఎలా ఉన్నా సరే గమ్యం చేరాల్సిందే. చావు బ్రతుకులు అనేవి ఎక్కడో ఉండవు, ధైర్యంలోనే బ్రతుకుంటుంది. అలాగే భయంలోనే చావు ఉంటుంది. అందుకే ధైర్యంగా ఉండండి. మనం దారిలో పడిపోతే ఎవ్వరూ చూడకముందే లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడాలి. నీకు ఇష్టం ఉంటే చేదు కూడా తీయగానే అనిపిస్తుంది. అదే నీకు కష్టంగా ఉంటే దూది కూడా భారంగానే అనిపిస్తుంది. నీ విలువ ఎవరికి అర్థం కాదో వాళ్లను పట్టించుకోకు. ఎవరైతే నీ విలువను అర్థం చేసుకుంటారో అలాగే గౌరవిస్తారో వాళ్ళను అశ్రద్ధ చేయకు. నిజంగా మీ మంచి కోరేవారే అయితే మీ గురించి ఇంకో మనిషి దగ్గర చెడుగా మాట్లాడరు. నువ్వు మార్గమధ్యంలో రాయిలా ఉండకు, ఎవరో ఒకరు తన్నేస్తారు. ఊరి చివర కొండలా ఉండు, తాకడానికి కూడా ఆలోచిస్తారు. వ్యక్తిత్వం అనేది రాతల్లో రాసేది కాదు, అలాగే మాటల్లో చెప్పేది కాదు, చేతల్లో అలాగే నడతలో మాత్రమే చూపగలం. ఈ సమాజం చెడ్డది కావచ్చు, అడుగడుగునా మోసమే జరగచ్చు. కానీ నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటే ఏ దుష్టశక్తి కూడా నిన్ను ఆపలేదు. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలాన్ని పోగొట్టుకుంటే ఏ బంధమూ నీకు తోడుగా ఉండదు. మిమ్మల్ని అనుమానించేవాడిని మీ దగ్గరకు రానివ్వకండి. అలాగే మిమ్మల్ని అవమానించేవాడి దగ్గరకు మీరు వెళ్ళకండి. అనుకున్నవన్నీ జరిగితే మనిషి ఈ భూమి మీద నిలబడడు. అందుకే భగవంతుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక వెలితి ఉంచుతూనే ఉంటాడు. ఏ వ్యక్తి అయినా ఎప్పుడు కూడా పూర్తి ముక్కుసూటిగా ఉండరాదు. ఎందుకంటే ప్రవాహంలో ముందు కొట్టుకుపోయేవి సూటిగా ఉండే చెట్లే కానీ వంగి ఉన్న దర్భలు కావు. ఏదో ఒకరోజు తెగిపోతుందని తెలిసి కూడా తెంచుకోలేనంతగా బంధం పెంచుకోవడమే మనిషికి ఉండే పెద్ద బలహీనత.
నువ్వు తలదించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేని వాడికి గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. కొద్ది కోరికలతో, చిన్న చిన్న విషయాలతో తృప్తిపడడమే ఉత్తముడి లక్షణం. ఖర్చు విలువ తెలియకుండా అర్ధాంగిని, కష్టం విలువ తెలియకుండా కుమారుడిని, బంధాల విలువ తెలియకుండా కూతురిని ఎంత పెంచినా వ్యర్థమే. మీ యొక్క బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం. కానీ మీ యొక్క గుణం ఉపయోగించి ఎదుటివారిని మనసు గెలవడం చాలా కష్టం. భయాన్ని బందీ చేస్తేనే ధైర్యం దారి చూపుతుంది. ఏ పరిస్థితిలోనైనా మంచిగా ఆలోచించే మనిషిని ఏ విషయం కూడా చంపలేదు. ప్రతి విషయాన్ని చెడు భావంతో చూసే వ్యక్తిని ఏ ఔషధం కూడా బాగు చేయలేదు. మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీకు ఉండే ఓపిక, అలాగే మీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు మీ యొక్క ప్రవర్తన, ఈ రెండు విషయాలు మీరు ఎలాంటి వారో తెలియజేస్తాయి. తలరాతను ఎప్పుడూ కూడా నిందించకండి. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకరు బాగుపడితే చూడలేని వారు తాము బాగుపడ్డా సుఖపడలేరు. ఈ సమాజం చాలా విచిత్రమైంది. ఇక్కడ అబద్ధాలు చెప్తేనే బంధాలు నిలబడతాయి, నిజం చెప్తే విరిగిపోతాయి. మీ యొక్క నిజాయితీ, ధైర్యం, అలాగే తెలివితేటలు ఇవేవి మిమ్మల్ని గెలిపించలేనప్పుడు మీ ఓర్పు, సహనం మాత్రమే మిమ్మల్ని గెలిపించగలవు. ఓర్పుగా పనిచేస్తే నీ శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా పనిచేసి చూడు, నీ శ్రమకు తగ్గ ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. ఎదుటి వాళ్ళలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరు మిగలరు. ఎవరిని తప్పు పట్టొద్దు, అలాగే నిందించొద్దు. ఎవరి పరిస్థితులు వారివి. మీరు విమర్శలను వినయంతో స్వీకరించినప్పుడే విజయం మీ వెంట నవ్వుతూ వస్తుంది. జీవితం నిజాయితీ పరుల్ని ఏడ్పిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది. విమర్శించేవాడు దిగజారుతాడు, విశ్లేషించేవాడు ఎదుగుతాడు. ఆహారం లేకుండా ఒక రోజంతా ఉండొచ్చు, కానీ ఆప్యాయత లేని చోట అరక్షణం కూడా గడపలేం. కింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పతనం ఏమీ ఉండదు. కింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పతనం ఉంటుంది. పట్టరాని సంతోషాన్ని, అలాగే భరించలేని బాధను నీకు ఎక్కువగా ఇచ్చేది నువ్వు ప్రేమించిన వారే. మంచివాడి కోపం మంచులాంటిది, వెంటనే కరిగిపోతుంది. చెడ్డవాడి కోపం నిప్పు లాంటిది, ఎప్పటికైనా కాల్చివేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరినైనా సరే వ్యక్తిత్వంతో ఆకట్టుకోవాలే కానీ అందరితో కాదు. ఎందుకంటే అందం జీవితాంతం ఉండదు, గొప్ప వ్యక్తిత్వమే శాశ్వతం. మీరు ఎవరి కోసం ఏడవకండి. మీరు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు మీ వాళ్ళు కారు. వాళ్ళు మీ వాళ్ళైతే మిమ్మల్ని ఎప్పటికీ ఏడిపించరు. నువ్వు సులభంగా నోరు జారిన మాటలే మనసుని బలంగా బాధ పెడతాయి. నీతిని నమ్ముకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతుల్లో ఉండడు. ఏ వ్యక్తినైనా చెడు ఆకర్షించినంత తొందరగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలైతే కష్టాలతో ముగుస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బ్రతికేలా చేస్తుంది. ధీరులు ఎప్పుడూ కూడా తమకు కావలసింది స్వయంగా సాధించుకుంటారు, ఒకరి నుంచి తీసుకోవాలనుకోరు. ఆదాయానికి మించి ఖర్చు, ఎదుటివారిలా బ్రతకాలనే ఆశ మనిషికి రెండూ ప్రమాదమే. ఒకటి నిన్ను అప్పుల పాలు చేస్తే, రెండవది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది. గుర్తుంచుకోండి, గర్వమే మనిషి యొక్క పతనానికి కారణం. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులది దోచుకోరు. ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది దాచుకోరు. జీవితం అనేది ఒక ప్రశ్న లాంటిది, దానికి ఎవరూ సమాధానం చెప్పలేరు. చావు అనేది సమాధానం లాంటిది, దాన్ని ప్రశ్నించే ధైర్యం ఎవ్వరూ చేయలేరు. ఒక మంచి పుస్తకం అలాగే ఒక మంచి మనిషి అంత తొందరగా అర్థం కారు. లోతుగా చదవాల్సిందే. మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడేవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దీపం మీద కోపం వస్తే చీకటయ్యేది నీకే. అన్నం మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. నీకిష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరయ్యేది కూడా నువ్వే.
నువ్వు చేసిన మంచి పనిలో కూడా చెడును వెతికే మహానుభావులు నీ పక్కనే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఆ భగవంతుడు నీకొకటి దూరం చేస్తున్నాడు అంటే అంతకంటే గొప్పది నీకు ఏదో ఇవ్వబోతున్నాడని అర్థం. ఎవరికోసమో మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీకోసం అన్నింటినీ మార్చుకునే వ్యక్తిని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానం ఇవ్వడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పాక్షికంగా నిర్ణయం తీసుకోవడం ప్రతి మనిషికి అవసరం. ఎప్పుడూ నీవైపే ఆలోచించుకుంటే నీ జీవితంలో నువ్వు తప్ప మరెవ్వరూ ఉండరు. అప్పుడప్పుడు ఎదుటివారిని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తేనే నీకంటూ నలుగురు మిగులుతారు. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది. మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది. నడవడిక బాగుంటే మంచి సంబంధాలు పెరుగుతాయి. ఎవరూ చూడటం లేదని తప్పు చేయకు. అందరూ చూస్తారని అప్పు చేయకు. జీవితంలో ఈ రెండు కూడా పెద్ద ముప్పులే. సమాజంలో డబ్బు అనేది నోరు లేకుండా పలికిస్తుంది, కళ్ళు లేకుండా శాసిస్తుంది, చేతులు లేకుండా ఆడిస్తుంది, కాలు లేకుండానే నడిపిస్తుంది, లేని బంధాలను కలిపేస్తుంది, అలాగే ఉన్న బంధాలను తుడిచేస్తుంది. జాగ్రత్తగా ఉండండి, అలాగే ధైర్యంగా ఉండండి.